దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ఈ యొక్క ఉదయకాల సమయంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీరు యెహోవాకి లోబడి ఉండుడి. మీరు యెహోవాకి లోబడి ఆయనకు భయపడి ఆయన ఆజ్ఞలన్నిటిని బట్టి మీరు నడిచినప్పుడు, అలాగనే మీరు మీ యొక్క దేవుణ్ణి మీరు హత్తుకొని ఉన్నప్పుడు నీ దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుతమైన కార్యం చేయబోతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది ఏంటంటే ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము ఐదవ వచనములో, నీ పితరులకు స్వాధీనపరిచిన దేశమున నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చును. ఎలాంటి స్థితిలో నీవు ఉన్నావో నీ స్థితిని బట్టి, నీవు దేవునికి లోబడిన విధానమును బట్టి, దేవుని యందు నీకున్నటువంటి భయమును బట్టి, దేవుని యొక్క ఆజ్ఞలని అనుసరించిన విధానమును బట్టి, నీవు దేవుని హత్తుకున్న విధానమును బట్టి నీ పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ ఆయన నీ పితరులు స్వాధీనపరిచిన దేశములో ఆయన నిన్ను చేర్చును అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఆత్మీయంగా నీవు లోతుగా ఎదిగిన కుమారుడుగా కుమార్తెగా ఉన్నట్లయితే, అబ్రహాము తండ్రి ఎలాగునైతే దేవుని యొక్క ఆ యొక్క సన్నిధానంలో ఉన్నాడో ఆ రీతిగా నీవు ఆయన సన్నిధానానికి చేర్చబడతావు. లాజరు ఏ రీతిగా అబ్రహాము రొమ్మున ఆనుకొని నెమ్మది పొందుకుంటూ ఉన్నాడో ఆ రీతిగా నీవు నీ పితరుడైనటువంటి అబ్రహాము రొమ్మున ఆనుకొని నెమ్మది పొందే స్థితిని దేవుడు నీకు ఇస్తాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు ఆయన ఏమంటున్నాడంటే, ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేయును. నీ దేవునికి నీవు లోబడ్డప్పుడు, నీ దేవునికి నువ్వు భయపడినప్పుడు, నీ దేవుని యొక్క ఆజ్ఞల బట్టి నువ్వు నడిచినప్పుడు, నీ దేవుని నువ్వు హత్తుకొని ఉన్నప్పుడు నీ దేవుడు నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేస్తూ ఉన్నాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా, ద్వితీయోపదేశ కాండము ముప్పయో అధ్యాయము తొమ్మిదవ వచనములో, మరియు నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములోను, నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయములోను, నీ భూమి పంట విషయములోను నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్లజేయును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీవు దేవునికి, నీవు దేవుని యొక్క మాటకి, దేవుని యొక్క ఆజ్ఞకి నువ్వు లోబడి ఉన్నప్పుడు, భయపడి ఉన్నప్పుడు నీ జీవితంలో ఇలాంటి మేలును నీవు పొందుకుంటావు. దేవునికి లోబడకుండా, దేవుడు అంటే భయం అనేది లేకుండా, దేవుని హత్తుకోకుండా, దేవుడు నా జీవితంలో కార్యము చేయాలి, నేను మరణించిన తర్వాత నేను ఆయన సన్నిధానంలోకి వెళ్తాను అంటే ఆ కార్యాలు జరగవు. ఎప్పుడైతే నువ్వు దేవునికి లోబడి, దేవునికి భయము భక్తి కలిగి, దేవుని ఆజ్ఞలు బట్టి నడుచుకొని, నువ్వు దేవుని హత్తుకొని ఉన్నటువంటి స్థితిలో ఉన్నప్పుడు నీ దేవుడు నీ పితరులు స్వాధీనపరచుకున్న దేశంలో నిన్ను చేరుస్తాడు. అంతేకాదు, నీ పితరుల కంటే నిన్ను ఎక్కువగా విస్తరింపజేసి నిన్ను ఆయన వర్ధిల్ల చేస్తానంటున్నాడు. అటువంటి కృప మీకు మీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించునుగాక.
ఆమేన్.